పంతొమ్మిది వందల అరవై డెబ్బై సంవత్సరాల్లో తెలుగులో ఒక వెలుగు వెలిగిన నటి కాంచన. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో సుమారు రెండు వందలకు పైగా చిత్రాల్లో నటించి ప్రేక్షకులను మెప్పించారు. ప్రేమనగర్, శ్రీకృష్ణ అవతారం, ఆనంద భైరవి, ఆత్మగౌరవం, వీరాభిమన్యు లాంటి అనేక సినిమాల్లో నటించారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో సినిమా రంగానికి స్వస్తి పలికిన ఆమె తిరిగి నలభై సంవత్సరాల తర్వాత అర్జున్ రెడ్డి సినిమాలో విజయ దేవరకొండ నాయనమ్మ పాత్రలో నటించారు. కాంచన గారిది తెలుగు కుటుంబమే, కానీ చెన్నైలో పెరిగింది ఆమె. జీవితం మీద వైరాగ్యంతో పెళ్లి కూడా చేసుకోలేదు. బంధువులు తన ఆస్తి దోచుకోవాలని చూసినా దానిని దక్కించుకున్నారు. దక్కిన ఆస్తి మొత్తాన్ని తిరుమల శ్రీవారికి కానుకగా ఇచ్చారు. ఇంత ఆస్తి సంపాదించినా, ఇంతటి గొప్ప పేరు సంపాదించినా ఎక్కడా కూడా ఆడంబరాలకు పోకుండా నిరాడంబరంగా ఆటోలో ప్రయాణిస్తుంటారు. బెంగుళూరు దగ్గరలోని ఒక ఇంట్లో నివాసం ఉంటూ పక్కనే ఉన్న గుడిలో దేవునికి సేవ చేస్తూ తన జీవితాన్ని గడుపుతున్నారు. చెన్నైలో కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి రాసిచ్చారు. తన యావదాస్తిని తిరుమల స్వామివారికిచ్చి భక్తురాలిగా సేవ చేస్తూ ఎంతోమంది ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్నారు కాంచన గారు. ఈ కాలంలో ఇలాంటి వ్యక్తులు చాలా అరుదుగా కనిపిస్తారు.